Hello friends, Bigg Boss season ఎయిట్ని ఎవరైతే బాగా ఫాలో అయి ఉంటారో వాళ్ళకి ఇప్పుడు చెప్పే విషయం బాగా తెలిసి ఉంటుంది. అదేంద్రా అంటే గౌతమ్ ఉన్నాడు కదా, సోలో గేమర్ గౌతము, అలాగే రోహిణి, వీళ్ళిద్దరూ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే ఉన్నారు. అయితే రోహిణి అయితే గౌతమ్ మీద కొంచెం క్రష్ ఉండేది. మామూలుగానే గౌతమ్ మంచి హ్యాండ్సమ్ బాయ్ కాబట్టి ఎవరైనా సైలెంట్గా ఉంటారా? అలా రోహిణి అయితే గౌతమ్ మీద అయితే మనసు పారేసుకునేది అనమాట, అంటే క్రష్గా ఫీల్ అయ్యేది. ఇక దాని తర్వాత హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అసలు వాళ్ళిద్దరి మధ్య మాటలు లేవు, ఏమీ లేవు. ఇక మీరందరూ అనొచ్చు, అరే ఆ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎప్పుడు అయిపోయింది కదా, గౌతమ్ అక్కడ సోలో గేమరు, అలాగే రోహిణి అక్కడ గౌతమ్ మీద మనసు పారేసుకోవడం, క్రష్, ఇవంతా కంటెంట్ కోసం అని చెప్పని చెప్పొచ్చు. సో మనం ఇప్పుడు ఆ పాయింట్గా వద్దాం. అసలు మ్యాటర్ ఏంద్రా అంటే ఇక్కడ సోలో బాయ్ గౌతమ్కి అయితే గాలి పోయిందని చెప్పి చెప్పాలి. ఎందుకంటే సోలో బాయ్ టీమ్ ప్రమోషన్స్లో హీరో అలాగే హీరోయిన్ గౌతమ్, అలాగే సోలో బాయ్ సినిమాలో హీరోయిన్, వీళ్ళైతే ఒక ఇంటర్వ్యూకి అయితే వస్తారు. అది కూడా హరితేజతో. ఇక్కడ హీరోయిన్ అయితే ఉంటుంది కదా, హీరోయిన్ గౌతమ్ హ్యాండ్సమ్ అని చూసి నువ్వు ఒకరికి ప్రపోజ్ చేయాలి అంటే అని చెప్పంటే అప్పుడు పక్కనే హరితేజ ఉండి ఆ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఇలా ఆ రోహిణి ఉండేది కదా క్రష్ గిష్, సో ఇప్పుడు నువ్వు కాల్ రోహిణికి కాల్ చేసి ప్రపోజ్ చేయాలి అని చెప్పంటే అది చెప్పి చెప్పక తలకే వెంటనే ఫోన్ తీసుకుంటాడు, అంటే ఫోన్ చేయాలని. అంటే ఇక్కడ గౌతమ్కి ఎంత నమ్మకమో చూడండి, రోహిణి చెప్పంగానే ఒప్పేసుకుంటుంది అని చెప్పి అనుకున్నాడు ఆ సోలో బాయ్ గౌతమ్ గారు. సరే ఇక్కడ కట్ చేస్తే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసిన తర్వాత ప్రపోజ్ చేస్తాడు, ఈ విధంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను చాలా రోజుల నుంచి అని చెప్పంటే సరే చెప్పమంటది. చెప్పమంటే I love you అంటాడు అనమాట. I love you అని చెప్పంగానే రిజెక్టెడ్. దానికి కూడా రోహిణి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అసలు హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నీకు నాకు మధ్య అసలు కాంటాక్టే లేదు, సడన్గా నువ్వు ఫోన్ చేసి ప్రపోజ్ చేస్తే ఒప్పుకోవడానికి నేనేమైనా ఎరిపప్పనా అని చెప్పి అయితే అంటది. సో అంటే ఇక్కడ రోహిణిది ఎంత తెలివి అనుకోవచ్చు అంటే ఒక హ్యాండ్సమ్ బాయ్ గౌతమ్ ఫోన్ చేసి ప్రపోజ్ చేసినా సరే నమ్మకుండా అక్కడ ఏదో ఒక విషయం జరిగి ఉంటుంది అని చెప్పని తను గెస్ చేసి రిజెక్ట్ చేసింది. ఇకపోతే ఈ ఇంటర్వ్యూని అంటే సోలో బాయ్ టీం ఎవరైతే వచ్చారో హరితేజ ఇంటర్వ్యూని నిఖిల్ గాని చూసి ఉంటే, ఈ పాయింట్ కానీ చూసి ఉంటే వీడికి ఎందుకురా ఇంత ఓవర్ యాక్షన్ అని అయితే అనుకుంటాడేమో. అంటే ఇక్కడ గౌతమ్కి గాలి పోయింది కదా అందుకని. ఇక ఫైనల్గా చెప్పాలంటే ఎవరికి కూడా సరే అంత ఓవర్ కాన్ఫిడెన్స్ అలా ఉండకూడదు అనమాట. అంటే నేను హ్యాండ్సమ్గా ఉన్నాను చెప్తే ఒప్పుకుంటుందేమో అని చెప్పి నేను అనుకోకూడదు. రోహిణి రిజెక్ట్ చేసిన తర్వాత గౌతమ్ ఫేస్ ఎలా అయిపోయిందంటే మాడిపోయింది అనమాట. అంటే మళ్ళీ రోహిణి ఏమంటుంది, గౌతమ్ని బాగా పొగడుతుంది, అంటే గౌతమ్ నాకు సెట్ అవ్వడు అని చెప్పి బాగా పొగడుతుంది, కానీ కట్ చేస్తే రిజెక్టెడ్. సో అది మ్యాటరు. ఇక రోహిణి గౌతమ్ని రిజెక్ట్ చేయడం పైన మీ అభిప్రాయం ఏంటో కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే thank you, bye bye.